హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు పూల్మఖానా పూల్మఖానా గురించి మీకు చెప్పాలని వచ్చానండి. ఫూల్ మఖానాని ఏ విధంగా తినాలి? ఈ పూల్మఖానా చాలామందికి తెలియదు, చాలామంది తినరు కూడా. కానీ పూల్మఖానా తినటం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయని మీరు తెలుసుకుంటే మాత్రం పూల్ మఖానాని తప్పకుండా వదలకుండా అయితే మీరు తింటారు. కానీ పూల్ మఖానాని తినాలి అనుకున్న వాళ్ళే పచ్చిది మాత్రం తినకండి. ఈ విధంగా మీరు పేళాల్లాగా వేయించుకొనైనా తినండి, లేదా కర్రీస్లో కూడా కర్రీలాగా చేసుకొనైనా తినండి. అంతేగాని మీరు ఈ పూల్ మఖానాని పచ్చివి తింటే మాత్రం కొన్ని నష్టాలే ఉన్నాయండి దీనికి. ఇట్లా నేనైతే చక్కగా ఇవి తీసుకొని పూల్మఖానా తెచ్చుకొని దాంట్లో ఒక ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ ఆయిల్ కానీ నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని వేయించుకుంటానండి. పేళాల్లాగా వేయించి బాటిల్స్లో పోసిపెట్టి పిల్లలకి మంచిది, మనకి మంచిదండి ఆరోగ్యానికి. దాంట్లో పూల్మఖానా వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అంటే ఎవరైనా మీరు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూసి తప్పకుండా అయితే మీరు తింటారని అనుకుని ఈ వీడియో మీకు నేను చేస్తున్నానండి. ఈ తామర గింజలు ఇవి పూల్మఖానాని తామర గింజలండి అవి. ఇది బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే ఈ పూల్ మఖానాని తీసుకోండి. గుండె ఆరోగ్య సమస్యలు, చర్మ ఆరోగ్య సమస్యలు చాలామందికి ఉంటాయి, మధుమేహం అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఇవైతే తీసుకుంటే మాత్రం వీటి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే మీకున్న అనారోగ్య లక్షణాలకి ఇది మంచిగా ఇది మెడిసిన్ లాగా అయితే పనిచేస్తుందండి. తప్పకుండా అయితే మీరు ఈ పూల్ మఖానాని మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా తీసుకోండి. నియంత్రిస్తుంది మీ మధుమేహాన్ని ఈ పూల్మఖానా. జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తుందండి. ఫైబర్ అధికంగా ఉండటం వలన ఆకలిని తగ్గిస్తుంది. డైటింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది తీసుకోవటం వల్ల మీకు ఆకలి ఎక్కువగా అయితే వేయదండి. బరువు పెరగడాన్ని కూడా నియంత్రిస్తుంది. ఇది anti oxidants, flavonoids, anti inflammatory గుణాలు కలిగి ఉంటుందండి. ఇది గుండె జబ్బులు, క్యాన్సరు, డయాబెటీసు, ఆర్థరైటిస్ వంటి సమస్యల నుంచి రక్షిస్తుంది. పూల్మఖానా తింటే యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి, దాంట్లో ఉన్న యాక్సిడెంట్స్ మన చర్మాన్ని యవ్వనంగా ఉండే లక్షణం కలిగి ఉంటుందండి. మన చర్మం మీద ఉన్న ముడతలు అవి కూడా తగ్గిస్తుందండి. వీటి వల్ల తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని తప్పకుండా ఇవి తెచ్చుకొని అయితే తినండి. మన ముఖం మీద కానీ ముడతలు వస్తూ ఉంటాయి కదా, అకాల ముడతలైనా సరే, ఏజ్ మీద వచ్చిన ముడతలైనా సరే, ఇదైతే మాత్రం ముడతలు తగ్గిస్తుంది. చర్మాన్ని యవ్వనంగా ఉంచుతుందండి. నున్నంగా షైనింగ్గా ఈ తినటం వల్ల ఎక్కువగా మెరుస్తూ ఉంటుందండి. తప్పకుండా అయితే తినండి. ఈ లక్షణం, ఇటువంటి గుణాలు దీంట్లో ఉన్నాయని మీకు తెలియపోవచ్చు, నేను చెప్తున్నాను. తప్పకుండా అయితే మీరు తీసుకోండి.
ఇట్లా వేయించుకుంటూ ఉండండి. యవ్వనంగా అయితే మన చర్మాన్ని ఉంచుతుంది కాబట్టి ముడతలు కూడా పడకుండా అయితే ఉంటుంది. మలబద్ధక సమస్యలు, ఇతర వ్యాధులు, ఉదర సంబంధ సమస్యలు తగ్గించడంలో కూడా ఇది మనకు తోడ్పడుతుందండి. అన్నిటికంటే పిల్లలకు కానీ మనకు కానీ ఎముకలు దృఢంగా ఉంచడానికి ఇది తోడ్పడుతుందండి. చాలామందికి ఒక వయసు వచ్చిన తర్వాత ఎముకలు పెళుసుబారిపోతూ ఉంటాయి. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి మంచి స్ట్రాంగ్గా ఎదుగుదల అయితే ఉంటుందండి. మనకు పెద్దవాళ్ళకైతే మాత్రం ఎముకల్లో పెరుసుబారిపోకుండా అయితే ఉంటాయి. బీపీ సమస్యలు ఉన్నవాళ్ళు, బీపీ చాలామందికి బీపీ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా ఇది తీసుకోవటం వల్ల వాళ్ళకి ఉన్న బీపీని కంట్రోల్ అయితే పెట్టే గుణం అయితే దీనికి ఉందండి. చూస్తారు కదా, ఇలా వేయించుకోండి. ఒక రకంగా చెప్పాలంటే శరీరాన్ని నిర్వీర్యీకరణ చేస్తుందండి ఇది. తక్షణ శక్తిని అయితే మనకి ఇస్తుంది. తర్వాత యాంగ్జైటీస్, చాలామందికి యాంగ్జైటీస్ ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఇది. నిద్రలేమి సమస్యలతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా చాలా మంచిది. తర్వాత చాలామంది కలవర కలవర భావం కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చండి. అటువంటి నియంత్రిస్తూ ఉంటుంది. అంటే మైండ్కి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా వీటిని అయితే ఈ పూల్ మఖానాని అయితే తీసుకోండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పూల్ మఖానాని మీరు తప్పకుండా ఆరోగ్యం ఆహారంలో ఒక భాగంగా అయితే ఎందుకు చేసుకోకూడదండి. ఈ విధంగా పచ్చి తినకుండా మీరు ఇలా పేళాల్లో వేయించుకొని తిన్నట్లయితే మీ ఆరోగ్యం అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి ఈ పూల్ మఖానా ఈ విధంగా వేయించుకొని తినడానికి. వీటిలో కూర కూరలు కూడా మీరు చేసుకోవచ్చు. ఏమంటారు? ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా తినండి. శుభ్రంగా వేయించుకోండి. కొంచెం సాల్ట్ మీకు అవసరమైతే సాల్ట్ జల్లుకోండి. అంటే చప్పగా అయితే ఉంటాయి ఇవి కాబట్టి కొంచెం సాల్ట్ జల్లుకోండి. కారం ఉప్పు వేసుకుంటారా వేసుకోండి. నేనైతే కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నాను. కొంచెం కారం వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఎవరైనా పిల్లలు తినాలి అనుకున్న వాళ్ళు కారం వేసుకోకూడదు వద్దండి, సాల్ట్ వేసుకొని వదిలేయండి. లేదంటే కారం వేసుకొని మనలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు తినాలంటే కారం కొంచెం లైట్గా జల్లుకొని ఈ పేళాలని తిన్నట్లయితే ఆరోగ్యరీత్యా మనకైతే మంచి బెనిఫిట్స్ అయితే ఈ పూల్ మఖానా వల్ల, తామర గింజల వల్ల మనకు ఉన్నాయి. కాబట్టి మనం తప్పకుండా దీన్ని మనం తీసుకుందాం. ఇట్లా సాల్ట్ చక్కగా జల్లుకొని వేసుకోండి, మంచిగా వేయించుకోండి. నేతితో వేయించుకోండి. మీరు నేతితో వేయించుకున్నట్లయితే కమ్మగా ఉంటాయి. ఏమంటారు? Thank you watching my video. Bye bye.